అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, అంగన్వాడీ సమస్యలు పరిష్కరించే దాంట్లో వైఫల్యాలు చెందినాయి, విఫలమైనాయి. కనీసం సమస్యలను పరిష్కారం చేయకుండా ఇవాళ అధికారుల వేధింపులు పెరిగినాయి, పని భారం పెరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇవాళ సెంటర్లలో కూర్చొని ఒకవేళ ఫోటో క్యాప్చర్ సరిగ్గా రాకుంటే గంట రెండు గంటలు ఇవాళ అనేక ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇవాళ ఏదైతే ఫ్రీ ప్రైమరీ స్కూల్ తీసుకొచ్చిందో ఈ గవర్నమెంట్కి సంబంధించింది, ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళ వల్ల పిల్లలకు అక్కడక్కడ చిన్న పిల్లలకు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లలకు కూడా ప్రైవేట్ల గవర్నమెంట్లో తీసుకుపోతా ఉన్నారు. అది సరైనది కాదు. ఆరు సంవత్సరాల లోపున్న పిల్లలకు ఏదైతే అంగన్వాడీ కేంద్రాలకే పంపించాలన్నదే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ప్రకటన చేయాలి అన్నదే మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలను పరిష్కారం చేయకుంటే జిల్లా వ్యాప్తంగా ఈ పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.